హాయ్ అండి, అందరికీ ప్రైజ్ the lord. సజీవుడైన యేసయ్య స్వరాన్ని ఎవరైతే వింటారో వారు మరణంలో నుండి జీవంలోనికి నడిపించబడతారని ఈ వాక్యం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడైన యేసయ్య మనతో మాట్లాడుతున్నారు. యోహాను సువార్త పదకొండో అధ్యాయం నలభై మూడు నలభై నాలుగు వచనాలను ధ్యానించినట్లయితే, ఆయన అలాగు చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా, చనిపోయిన వాడు కాళ్ళు చేతులు పీత వస్త్రాలతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను. ఇక్కడ ఏ విధంగా అయితే లాజరు చనిపోయిన స్థితిలో ఉన్నప్పటికీ కూడా సజీవుడైన యేసయ్య యొక్క స్వరం వినగానే మరణంలో నుండి లేపబడి ఉన్నారు. అదేవిధంగా ఎవరైతే ఈ లోకంలో దేవుని యొక్క స్వరాన్ని వినగలుగుతారో వారు శారీరకంగా చనిపోయిన స్థితిలో ఉన్నప్పటికీ కూడా జీవంలోనికి నడిపించబడతారని, కాళ్ళు చేతులు పీత వస్త్రాలతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను. ఈ లో పీత వస్త్రాల ద్వారా బంధింపబడిన లాజరు ఏ విధంగా అయితే విడిపించబడి ఉన్నారో, ఈ లోకం అనే బంధకాల ద్వారా కట్టబడిన మనము అదేవిధంగా దేవుని యొక్క స్వరాన్ని వింటే విడిపించబడతారని ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నారు. కాబట్టి సజీవుడైన యేసయ్య యొక్క స్వరాన్ని విని మరణంలో నుండి జీవంలోనికి బంధకాల ద్వారా బంధింపబడిన మనము విడిపించుటకు ఆయన యొక్క స్వరం వినేవారి వలె ఉండాలని ఈ వాక్యం మన హృదయాలలో ఫలించుటకు ప్రార్థించుకుందామండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి నాయన. ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన దేవాతి దేవా స్తోత్రాలు తండ్రి. సజీవుడైన యేసయ్య యొక్క స్వరాన్ని ఎవరైతే వినగలుగుతారో వారు మరణంలో నుండి లేపబడతారని, బంధకాలలో బంధింపబడిన వారు విడిపించబడతారని ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన దేవాతి దేవ, ఈ లోకంలో ఉన్న మేము మీ స్వరాన్ని వినగలిగేటువంటి హృదయాలను మాకు దయచేయండి తండ్రి. మరణంలో నుండి జీవంలోనికి నడిపించమని, మీ యొక్క పరిశుద్ధాత్మ శక్తితో నింపమని, ఈ వాక్యం మా హృదయాలలో ఫలించాలని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.